ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా రాజానగరాన్ని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ వారి సతీమణి వెంకటలక్ష్మిల ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు మహాచండీ గణపతి హోమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం తిరుమల లడ్డు ప్రసాదంలో చేసిన కల్తీని దేశవ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, దానికి ప్రాయశ్చిత్తంగా తమ అధినాయకులు ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కోరుకొండ మండలం గాదరాడ తన స్వగృహంలోనూ ఓం శక్తి పీఠంలో చండీ గణపతి హోమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే ఈ నెల ముప్పైవ తేదీ సోమవారం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపై ఉన్న ఆరు వందల అరవై మెట్లను శుభ్రపరిచి పసుపు కుంకుమలతోనూ మంత్రోత్సవాలతోనూ శుద్ధిపరిచేందుకు కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొనాలి అని సూచించారు.
ఆహారాల నుంచి తీసినటువంటి రసాయనాల ద్వారా తయారు చేసిన ఈ నెయ్యిని నిర్మూలించారు ప్రస్తుతం. అదేవిధంగా చూస్తే మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒకటి ప్రారంభించారు. దానిలో వారికి సంఘీభావంగా ప్రాయశ్చిత్తం చేయడంలో మేము కూడా భాగస్వాములు అయ్యింది. రాజానగరం నియోజకవర్గం నుండి నేను కూడా ఇక్కడ దీక్ష తీసుకుని గత మూడు రోజులుగా కూడా హోమాలు, యజ్ఞాలు, యాగాలు, అభిషేకాలు అన్నీ కూడా చేస్తున్నాము. ఇది ఇంకా కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా చూస్తే మనకి రాజానగరం నియోజకవర్గంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఎప్పుడో పురాణ పురాతనంగా ఉంది. చాలామంది మా పూర్వీకులు ఇక్కడ, నేను కూడా ఇక్కడే పుట్టాను కాబట్టి పూర్వీకులు అందరూ చెప్తుంటారు, దేవతలు నిర్మించిన ఆలయంగా చాలామంది ఇక్కడ కొనియాడుతూ ఉంటారు. అలాంటి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి కింద నుంచి చూసుకుంటే సుమారు ఆరు వందల మెట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆరు వందల మెట్లు కూడా మీ యొక్క ఎన్డీఏ నాయకులందరూ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి స్వామివారికి, కొండ మీద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన, అలంకరణ, దీపధూప నైవేద్యాలు కూడా చేసి ఆ యొక్క ప్రాయశ్చిత్తం అనేది వారు కూడా చేసి ఆ యొక్క కలశాలతో వారికి మంత్రోచ్చారణతో కూడా ఈ అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే విధంగా మంత్రోచ్చారణను జరిపి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి మా యొక్క అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంఘీభావం తెలియజేస్తాం. అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క హిందూ మతాన్ని భ్రష్టు పట్టించకూడదు, హిందూ మతాన్ని గౌరవిద్దాం, పరమతాన్ని కూడా ప్రేమిద్దాం అనే నినాదంతోనే మేము అందరం ఉన్నాం. మతాలకు వ్యతిరేకం కాదు, కానీ ఈ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రమైంది, అన్ని దేవాలయాలకు వెళ్ళింది. ముఖ్యంగా అయోధ్య బాలరాముడికి కూడా ఆ యొక్క ప్రతిష్ట రోజున లక్ష లడ్డూలు తీసుకెళ్ళి నార్త్ ఇండియాలో ప్రముఖ ప్రముఖులకి, మధ్యతరగతి వారికి, పేదవారి అనే భావం లేకుండా అందరికీ కూడా అక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పంచి అక్కడ కూడా అపవిత్రం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఆ పాప ప్రక్షాళనలో భాగంగానే మా వంతుగా ఉడతా భక్తి సాయంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మెట్లన్నీ కూడా మా యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కలిసి వాటిని శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలతో మంత్రోచ్చారణతో మేము లక్ష్మీ నరసింహస్వామి పూజించాలని చెప్పి వచ్చే సోమవారం ముప్పయో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలనుకుంటున్నాం. దీని మీద జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క జరుగుతున్న కార్యక్రమాన్ని అంతటిని కూడా కవరేజ్ చేసి పెట్టాల్సిందిగా కూడా మిమ్మల్ని కూడా కోరుతున్నాం. ఈ యొక్క
మరి రావట్లేదు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య పాదాలతో వెలువడినటువంటి ప్రసాదం లడ్డూ ప్రసాదం. వారి యొక్క ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, వారి యొక్క దీవెనలు పరిపూర్ణంగా ఉన్నాయని నమ్మే భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రత్యేకంగా తిరుమల లడ్డూ ప్రసాదం దేశ విదేశాల్లో కూడా పేరుగాంచినటువంటి ప్రసాదం. తిరుమల శ్రీవారి లడ్డూ స్వీకరించడం అనేది దైవానుగ్రహంగా భావించే హిందువులు తిరుమల శ్రీవారి ప్రసాదం స్వీకరిస్తే ఏడేడు జన్మల పాపాలు పోతాయని ఎంతో విశ్వసించే హిందువులందరూ మనోభావాలు దెబ్బతీసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భయంకరమైనటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో కూడా జంతు అవశేషాలతో కూడినటువంటి రసాయనాల ద్వారా తీసిన ఆయిల్తో ఈ యొక్క తిరుపతి శ్రీవారి లడ్డు తయారు చేయడం అనేది ఎంత దుర్మార్గం అనేది మనందరికీ తెలుస్తుంది. ఈ యొక్క తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కోసం ఒక నార్త్ ఇండియాలోనే కాదు, దేశ విదేశాల్లో కూడా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీవారి దర్శనం, శ్రీవారి లడ్డు, ఆ యొక్క పాద పద్మాలకు నమస్కరించడం, ఇదంతా ముక్తిదాయకం, ఐశ్వర్యదాయకం అని నమ్మే హిందువులందరినీ కూడా హిందూ వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, దీనికి ఈ యొక్క జంతు కళేబరాల ద్వారా తయారు చేసినటువంటి భయంకరమైన రసాయనాలతో ఈ యొక్క తిరుపతి లడ్డూను అపవిత్రం చేసినందుకు కాను దేవతలందరినీ కూడా అపవిత్రం చేసినట్టుగా, హిందూ మతాన్ని అపవిత్రం చేసినట్టుగా ఈ యొక్క ధర్మశాస్త్రాలు, పీఠాధిపతులు, పండితులు చెప్తున్నారు. దీని ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుని వీటి మీద ఎంక్వైరీ చేసి దాన్ని.